హనుమకొండ జిల్లా సామాజిక మాధ్యమాల్లో ప్రచారం అవుతున్న ఎమ్మెల్యేల సమావేశంపై ఎమ్మెల్సీ నాయిని రాజేందర్ రెడ్డి స్పందించారు. కావాల్సుకొని కొంతమంది యూట్యూబ్ ఛానెల్స్ లో ప్రభుత్వంపై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని నాయిని రాజేందర్ రెడ్డి ఫైర్ అయ్యారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఇంటికి నేను వెళ్లినట్టు వస్తున్న వార్తలు వారు తప్పుబట్టారు. ముఖ్యమంత్రికి మంత్రుల మీద అసమ్మతిగా ఉన్నామని తన ప్రమేయం లేకుండా ఫోటోతో ప్రచురించిన తీరును ఎమ్మెల్యే తీవ్రంగా ఖండించారు. దీని వెనకాల ఉన్న వాళ్లను తప్పకుండా శిక్షించాలన్నారు. దీని వెనకాల ఉన్న పార్టీలను వారు సంపాదించిన అక్రమ సంపాదన కొన్ని కోట్ల రూపాయలతో యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ప్రభుత్వంపై విషం చల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయని మండిపడ్డారు. కోడిగుడ్డుపై ఈకలు పీకే చర్యలను మానుకోవాలని హితవు పలికారు. సహచర ఎమ్మెల్యేలు కలుసుకోవడంలో తప్పేముందని ప్రశ్నించారు. వారేమైనా బీఆర్ఎస్ బీజేపీ నేతల ఇంటికి వెళ్లలేదు కదా అన్నారు. దీన్ని భూతద్దంలో పెట్టి చూపే ప్రయత్నాలు చేయడం మంచిది కాదన్నారు. ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి కారకులను శిక్షించాలని ముఖ్యమంత్రికి లేఖ రాసి విడుదల చేశారు. ఆధారాలు లేకుండా చూపించిన కొన్ని యూట్యూబ్ ఛానెల్స్ పై కోర్టు ద్వారా పరువు నష్టం దావనా వేస్తున్నట్లు ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
ఈరోజు ముఖ్యమంత్రి గారిని కలిసి ఈ కొన్ని ఫాల్స్ యూట్యూబ్ ఛానల్స్ వాంటెడ్లీ కొన్ని కోట్ల రూపాయలు పెట్టి మెయింటైన్ చేస్తున్నారు. వీటిని దీని వెనుక ఉన్న మాఫియా గవర్నమెంట్ మీద చెడుని మంచి, మంచిని చెడు చిత్కరించుకుంటూ నిన్న అనిరుద్ రెడ్డి గారి ప్రోగ్రాంకు నేను పోయినా నా ఫోటో పెట్టి దాన్ని ఏదో గవర్నమెంట్ వ్యతిరేకంగా ఒక పన్నాగం పండుతున్నట్టు ఇంకేదో చేస్తున్నట్టు వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా చేస్తున్నారని చెప్పి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో డైరెక్ట్ ఫోటోలు నా పర్మిషన్ లేకుండా పెట్టి చేయటం అనేది, దాని మీద దాని వెనుకున్న నేరస్తులు ఎవరు, దాని వెనుక ఏ పార్టీలు ఉన్నాయి, కోట్ల రూపాయలు గతంలో దోసుకున్న డబ్బుని కోట్ల రూపాయలు వీళ్ళకి జీతాల రూపకంగా ఇచ్చుకుంటూ వీళ్ళని మెయింటైన్ చేస్తున్నారు. ఏ అడిగి పోయి మేము పోయినామా చూపియండి, ఏదైనా ఫోటో ఉంటే చూపియండి, రాజకీయ జీవితం వదిలిపెడితే ఆడికి పోయినట్టయితే. అయినా పోయిన వాళ్ళు ఏమైనా టీఆర్ఎస్ ఇంటికి పోయినా లేకపోతే బీజేపీ ఇంటికి పోయినా, పోతే ఏమైనా పోతే నలుగురు పోవచ్చు, ఎవరైనా పోతే కూడా దానికి ఏమైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇంటికి పిలిస్తే భోజనానికి పోతారు, లేకపోతే చర్చలు ఇంకా చర్చించుకోవడానికి పోతారు. దాంట్లో ఏదో భూతద్దాలు కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టు ఓ వేరే పనులు లేవా? భూతద్దాలు దాన్ని భూతద్దాలు పెట్టి చూస్తున్నారు దాన్ని. ఒకడు మంత్రి మీద అంటాడు, ఒకడు ముఖ్యమంత్రి వ్యతిరేకంగా అంటాడు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాడు దుకాణం పెట్టుకొని మాట్లాడుకుంటున్నారా? మీ పాపులారిటీ గురించి మీరు కనుక చేసుకొని మా క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే నేను తప్పకుండా వీటి మీద డిఫమేషన్ సూట్ వేస్తున్నా. ముఖ్యమంత్రి గారు కూడా వీటి మీద ఎంక్వైరీ చేసి దీని వెనుక ఉన్న దోషుల వల్ల బయటికి తీయాలని రిక్వెస్ట్ చేస్తున్నా. ఇవాళ దీని మీద సీఎం గారు కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి వారిని యాక్షన్ తీసుకోవాలని చెప్తూ నేను కోర్టుకు కూడా వీటి మీద డిఫమేషన్ సూట్ చేస్తూ కోర్టుకు కూడా గుంజుతున్నా వీళ్ళని. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, వీటికి తగిన ఇది కనుక బుద్ధి చెప్పకపోతే అన్ని వీళ్ళ తిరిగిన అందరు కూడా ఉంటారు అనుకుంటున్నారేమో.